ఏ హీరోకైనా సొంత ఇండస్ట్రీలో మార్కెట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం కాస్త డిఫరెంట్. పుట్టి పెరిగిన చోటు కాకుండా తెలుగులో రఫాడేస్తున్నారు దుల్కర్ సల్మాన్. ఈయన డేట్స్ హాట్ కేకులైపోయాయి. పేరుకి మలయాళ హీరో అయినా ఫోకస్ అంతా టాలీవుడ్ పైనే ఉంది. తాజాగా మరో తెలుగు సినిమాకి సైన్ చేశారు దుల్కర్. ఇంతకీ ఏంటా మూవీ? మహానటి, సీతారామం, లక్కీ భాస్కర్ సినిమాలతో తెలుగులో హ్యాట్రిక్ కొట్టారు దుల్కర్ సల్మాన్. ఈ మూడు సినిమాల తరువాత దుల్కర్ రేంజ్ అమాంతం పెరిగింది. ప్రస్తుతం ఈయనతో సినిమాలు చేయడానికి మన నిర్మాతలు పోటీ పడుతున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మలయాళం సినిమాలకు బై బై చెప్పేసి తెలుగులో సెటిల్ అయ్యేలా ఉన్నారీయన. ఒకప్పుడు ఏడాదికి మూడు నాలుగు సినిమాలు చేసిన దుల్కర్ సల్మాన్ ఇప్పుడు జోరు తగ్గించారు. పైగా ఈయన ఫోకస్ అంతా తెలుగు ఇండస్ట్రీపైనే ఉంది. ప్రస్తుతం రానా నిర్మాతగా కాంతా సినిమా చేస్తున్నారు. సెల్వమణి సెల్వరాజ్ దీనికి దర్శకుడు. ఇది సెట్స్ పై ఉండగానే వైజయంతి, గీతా ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఆకాశంలో ఒక తారకు కమిట్ అయ్యారు. సేనాపతి, దయా లాంటి ఓటీటీ కంటెంట్తో ఆకట్టుకున్న పవన్ సాధినేని ఆకాశంలో ఒక తార సినిమాని తెరకెక్కిస్తున్నారు. తాజాగా ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్లో రవి అనే కొత్త దర్శకుడితో ఓ సినిమా చేయటానికి ఓకే చెప్పారు. ఈ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్ గా నటించబోతున్నారు. మొత్తానికి సొంత ఇండస్ట్రీ కంటే తెలుగుకే ఎక్కువ ప్రాముఖ్యతిస్తున్నారు దుల్కర్.